హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాగేష్ ఉంది. మీరు చూస్తున్నారు Yaswanth creation channel. Okay guys, ఈరోజు అయితే మీ అందరి ముందుకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే తీసుకొచ్చాను. అదేంటంటే చూడండి గైస్, జటాయు పక్షి. ఇది ఎక్కడుందంటే లేపాక్షి. లేపాక్షిలో మనకైతే ఈ జటాయు పక్షి ఒక పెద్ద బండరాయి మీద అయితే ఉంది గైస్, చూడండి. మరి
ఓకే గైస్, మీరు చూస్తున్నది లేపాక్షిలోని వీరభద్ర ఆలయం గుడి లోపలైతే చూడండి గైస్. మనకైతే స్తంభాలు పూర్వకాలం నాటి గుడి చూడండి. మనకి శ్రీకృష్ణ దేవరాయల నాటి కాలంలో ఈ గుడి అయితే చూడండి గైస్. మనకి ఈ గుడిలో ఒక ఇన్సిడెంట్ ఉంది, చూపిస్తా చూడండి గైస్. మనకైతే జటాయువు కళ్ళు పీకి ఇక్కడ గోడకి ఇసురుతాడు కదా గైస్, మనకి రామాయణంలో అయితే చూడండి. ఇవి ఆ రక్తం మడకలు. మనకి గుడి అయితే టోటల్ పిల్లర్లతో అయితే బాగా నిర్మించారు గైస్. చూడండి, మీకు అయితే క్లియర్గా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సీతమ్మ అడుగుజాడనైతే చూపిస్తాను చూడండి. ఈ సీతమ్మ అడుగుజాడలో వచ్చేసరికి మనకి 365 రోజులు అయితే నీళ్ళు వస్తూ ఉంటాయి గైస్. చూడండి, మీకు చూపిస్తాను. 365 రోజులు ఈ సీతమ్మ గారి పాదంలో అయితే నీరు వస్తూ ఉంటాయి చూడండి. ఓకే గైస్, మీరు చూస్తున్నది నాగలింగం గైస్. ఈ నాగలింగాన్ని తల్లి ఆహారం చేయడానికి టైం పడుతుంది అనే లోపల వారి కుమారులు అయితే ఈ నాగలింగాన్ని చెక్కుతారు గైస్, శిల్పంగా మారుస్తారు. చూడండి ఎంత చక్కగా చెక్కారో శిల్పాన్ని అయితే. ఈ వారి తల్లి ఒక గంట టైం అడుగుతుంది, భోజనం చేయలేదు నాయన, ఒక గంట సమయం పడుతుంది, మీరు కొద్దిసేపు ఉన్నానంటే వారి తల్లికి చూపించడానికి కోసం, సర్ప్రైజ్ ఇవ్వడానికి కోసం అయితే ఈ నాగలింగాన్ని చెక్కుతారు గైస్. చూడండి. మనకైతే గైడ్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఈ నాగలింగాన్ని ఎంత చక్కగా చెక్కారు గైస్ అప్పట్లోనే. ఇది అతిపెద్ద నాగలింగం గైస్. ఓకే గైస్, నెక్స్ట్ వచ్చేసరికి మనకు భారతదేశంలోనే అతి పెద్ద నంది అయితే ఉంది గైస్. అది కూడా లేపాక్షిలోనే చూపిస్తాను చూడండి, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే గైస్, మీరు కూడా లేపాక్షిని అయితే విజిట్ చేయండి. Okay, thank you.